హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను ఎగ్ పులుసు చేస్తున్నాను. ఎగ్స్ అయితే పెట్టాను బాయిల్డ్కి. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను ఎగ్ పులుసు చేస్తున్నాను. ఎగ్గుకి అయితే ఇది బాయిల్డ్ పెట్టాను, ఎగ్ బాయిల్డ్ అవుతున్నది. ఓకేనా ఫ్రెండ్స్. ఇంకా రైస్, ఈ రైస్లో కొద్దిగా మనము మనం కొంచెం ఆయిల్, కొద్దిగా సాల్ట్ వేసుకుంటే అన్నం అనేది పూల్ పూల్ అవుతుందన్నమాట. నేనైతే కొద్దిగా ఆయిల్, కొంచెం సాల్ట్ వేస్తా. కొద్దిగా సాల్ట్ వేస్తే అన్నం ఏంటంటే పూల్ పూల్ అవుతుందన్నమాట. మెత్తగా మంచిగా నీట్గా పూల్ పూల్ వస్తుంది. ఇంకా దీనికి క్యాప్ పెట్టేసి రైస్ అయితే పెట్టేస్తున్నా. ఎగ్స్ ఇక్కడ పెట్టేస్తా. ఇంకా ఎగ్స్ ఏంటంటే ఆల్మోస్ట్ బాయిల్డ్ అయింది. రైస్ పెట్టేస్తున్నాను. ఇక్కడ ఏంటంటే ఇప్పుడు మనము ఎగ్ పులుసులకి కావలసిన మసాలా మసాలాలు వేయించుకున్నాము. ఇదైతే పెడుతున్నాము, మసాలాలు వేయించేసుకున్నాము. ఏంటి ఏంటి అనేది ఓకేనా. ఓకే, ఇప్పుడైతే నేను ఇదేమంటారు కొబ్బరి కాల్ చేస్తున్నాను. కొబ్బరి కాల్ చేస్తాను. ఇప్పుడు మనము ధనియాలు ధనియాలు నువ్వులు, పల్లీలు, మెంతులు, జీలకర్ర ఇవన్నీ మనం స్టెప్ బై స్టెప్ వేయించేసుకుందాం. ఇది చికెన్ మసాలా. మనము వీటికి ఒక ఆనియన్ కూడా ఇట్లా, ఇది ఆనియన్ ఇవన్నీ ఏం చేసుకున్నాక స్టవ్ మీద పెట్టేసి మనము ఇట్లా కొంచెం కాల్చుకోవాలి. దీన్ని కుమ్ములో పెడతారంటారు. వెనకట ఏంటంటే కట్టెల పొయ్యి ఉండేది, ఆ కట్టెల పొయ్యి మీద ఇట్లా నిప్పుల మీద కాల్చేది అనమాట. ఇప్పుడు మనం ఇవన్నీ అయిపోయిన తర్వాత ఈ ఫ్లేమ్ మీదనే కాల్చేసాం ఈ ఆనియన్.
ఇప్పుడు మనం పల్లీలు అయితే వేసేసుకుందాం. ఇప్పుడు నువ్వులు వేసుకుంటున్నాం. నువ్వులు కొంచెం లైట్గా, ఎందుకంటే ఎక్కువ మంట మీద అయితే మాడిపోతుంది. కొంచెం లైట్ స్లిప్. ఓకే అయిపోయింది. ఇప్పుడు జీరా, జీరా వేసింది, జీరా కూడా అయింది. ఇప్పుడు మెంతులు, ఇప్పుడు ధనియాలు, ధనియాలు కూడా అయిపోయినవి ఆల్మోస్ట్. ఇప్పుడు మనము దీనిపైన ఈ ఆనియన్ ఉంది కదా, ఈ ఆనియన్ ఇట్లా పెట్టుకోవాలా. ఇట్లా కాల్స్తుంటే మనకి కొంచెం లోపలంతా కాలి ఇట్లా కుమ్మున్నట్టుగా మంచిగా నీట్గా లైట్గా మనకి లోపలైతే ఇలా పైన మాడినట్టు కనపడుతుంది. ఆ పొట్ట తీసేసి మనం ఈ ఆనియన్ని మిక్సీలో వేసుకోవాలి. ఆ మసాలాలో వేసిన తర్వాత ఎగ్స్ కూడా బాయిల్డ్ అయిపోయింది. ఇవి మనం మిక్సీ చేసుకుందాము. అంతవరకు ఈ ఆనియన్ కాలేంత వరకు మనం మిక్సీ చేసుకుందాం. ఇప్పుడు ఇవైతే మిక్సీ చేద్దాం ఫ్రెండ్స్. మనము మిక్సీ అయితే చేస్తున్నా. ఇప్పుడు ఇందులో మనము మిక్సీ అయితే చేస్తున్నాము. ఫస్ట్ ఇవన్నీ షాజీరా ఇవన్నీ మొత్తం టోటల్గా పల్లి, ధనియా, జీలకర్ర, మెంతులు, నువ్వులు ఇవి వేసేసుకొని ఈ కొబ్బరి కూడా కొంచెం చిన్ ఇది చేసి వేసేస్తున్నాము. మనం ఇదైతే మిక్సీ చేసుకుంటున్నాము. ఇప్పుడు ఈ ఆనియన్ ఇంకొంచెం ఇంకొక పక్కకు మలిపేద్దాము. వేసిన తర్వాత ఇందులో మనం కొంచెం ఉప్పు, కారము ఇవన్నీ వేసుకోవాలి. ఇందులో మనము ఈ ఈ మసాలాలోనే మనము ఉప్పు, కారము, పసుపు, అల్లం ఎల్లిగడ్డ, ఏదో అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అయితే వేస్తున్నా. ఇది కారము, మిర్చి పౌడరు సరిపడంత, సాల్ట్, కొద్దిగా పసుపు, దీంట్లో కొద్దిగా వాటర్ వేసుకోవాలి మనము, కొంచెం వాటర్. బాయిల్ అయిపోయింది ఎగ్స్ అయితే వేస్తాను. ఇంకా కొంచెం ఇంకా కొంచెం మెదిగితే సరిపోద్ది. ఇంకొంచెం వాటర్ వేసుకుందాము, ఇది కొంచెం టైట్ ఉంది. ఆల్మోస్ట్ ఇది కూడా అయిపోయింది. ఇప్పుడు ఆనియన్ కూడా బాయిల్డ్ అయింది, ఇది కూడా ఆఫ్ అయిపోయాము.
ఇప్పుడు మనము అది మిక్సీ చేసిన తర్వాత ఇప్పుడు ఈ కొత్తిమీర, కరివేపాకు, ఆనియన్ అందులో వేసేసుకొని అది కూడా మిక్సీ చేద్దాము. చేసినాక దీంట్లోకి కొద్దిగా అంత చింతపండు మాత్రం నానబెట్టుకోవాలి మనము. ఎందుకంటే ఇలా చింతపండు అంటే మనము కొంచెం పెద్ద సైజు నిమ్మకాయతోని సిక్స్ ఎగ్స్కి రెండు నిమ్మకాయలు అంత చింతపండు అయితే నానబెట్టినా నేను. ఇప్పుడు మనం ఇవి అందులో వేసుకొని మిక్సీ చేసేసుకున్నాం. అందులో ఈ కరివేపాకు, ఆనియన్, బాయిల్డ్ ఆనియన్ అంటే మనం కుమ్ములో పెట్టినాం కదా ఆనియన్ని, అది ఈ కొత్తిమీర, కొంచెం పుదీనా వేసేసి మిక్సీ అయితే చేస్తున్నాను. మనకి ఇట్లా మెత్తగా అయితే అయ్యింది ఇది మంచిగా నీట్గా. ఇలా మనం ఏం చేసినామంటే ఫస్ట్ వేసిన కొబ్బరి, నువ్వులు, ధనియాలు, జీలకర్ర, మెంతులు, బాయిల్డ్ అయిన అదే కుమ్ములో పెట్టిన ఆనియన్, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, ఉప్పు, కారం, పసుపు. సో ఇది ఇట్లా అయిపోయింది అనమాట. దీన్ని ఇప్పుడు మనము ఎగ్స్ తీసేసుకోవాలి. ఈ ఎగ్స్ అయిపోయినాయి కదా బాయిల్డ్ ఎగ్స్ని ఇట్లా మంచి నీట్గా పెట్టేసి తొక్క తీసేసుకున్నాం లైట్. దీంట్లో కొంచెం మనం బాయిల్ చేసినప్పుడు ఏమంటారు, కొంచెం సాల్ట్ వేయాలి. వేస్తే అసలు చితకకుండా నీట్గా వస్తుంది అనమాట పొట్టు. ఇట్లా నీట్గా అసలు బ్రేక్ అవ్వకుండా మంచిగా నీట్గా బాయిల్ ఇట్లా వస్తుంది అనమాట.
తీసేస్తున్నాను. ఇప్పుడు మనమైతే ఈ బాయిల్డ్ ఎగ్స్ అన్ని తీసేసుకుందాము. వీటికి కొంచెం ఘాట్లు పెట్టుకున్నాం అనమాట. ఇట్లా చాకుతోని వీటిని కొంచెం ఇట్లా ఘాట్లు పెట్టాలి. ఇట్లా ఇట్లా ఘాట్లు అయితే పెట్టాము. ఘాట్లు పెట్టుకున్నాక ఘాట్లు అయితే అన్నిటికి ఆల్మోస్ట్ పెట్టేశాను. ఇప్పుడైతే మనం ఫస్ట్ ఇందులో ఆయిల్ వేసుకుందాము. ఒక టూ స్పూన్స్ అంతా ఆయిల్ వేసా. ఆయిల్ వేసినాక ఇందులో బోజ్వార పత్తా, బోజ్వార ఆకు, కరివేపాకు కరివేపాకు ఉల్లిపాయలు, ఉల్లిపాయలు, అల్లం ఎల్లిగడ్డ పేస్టు, అల్లం ఎల్లిగడ్డ పేస్టు, కొద్దిగా పసుపు, చిటికెడు పసుపు, మంచిగా ఆనియన్ కొంచెం లైట్గా మంచిగా నీట్గా వేగినాక ఇందులో మనం ఇందాక మనం మిక్సీ చేసామే మసాలా, ఒక హాఫ్ మసాలా అంతా మాత్రం దీంట్లో వేసేద్దాము. ఆయిల్ బాయిల్ అవ్వాలన్నమాట మసాలా. హాఫ్ ఏమో అందులో మిక్సీలో ఉంది, హాఫ్ మాత్రం దీంట్లో ఆయిల్లో వేసేసి దీన్ని కొంచెం లైట్గా మనం ఫ్రై చేసుకోవాలి మసాలాని. కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు మనము వీటిని అయితే ఏం చేసుకోవాలి. అయిపోయింది, కొంచెం లైట్గా అయింది. ఇందులో ఏంటంటే మనము ఇప్పుడు ఇవి బాయిల్ చేసిన ఎగ్స్ ఉన్నాయి కదా, ఈ బాయిల్డ్ ఎగ్స్ ఎగ్స్ని కూడా ఇందులో వేసేసుకోవాలి మనం. వేసుకున్నాక వీటిని కొంచెం లైట్గా పైకి కింద ఇట్లా కలపాలి నెమ్మదిగా. మనము ఫిష్ ఫ్రై చేస్తే ఎట్లా నెమ్మదిగా తీస్తామో అట్లా నెమ్మదిగా వీటిని అయితే కలపాలి లైట్గా.
మూత పెట్టేసి కొద్దిసేపు సిమ్లో పెట్టి కొద్ది ఇది అవ్వాలి. అయిన తర్వాత ఇప్పుడు ఈ మసాలా ఉంది కదా, ఈ మసాలాను కూడా మనము పులుసు పోసిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం పులుసు పోసుకున్నాక ఈ పచ్చి మసాలా వేయాలి. ఇలా కొంచెం బాదాం కలర్ లాగా అవ్వాలన్నమాట. గ్రేవీ గ్రేవీ అంతా ఇట్లా కొంచెం కలర్ ఇట్లా ఇదైనాక దీంట్లో మనం ఈ పులుసు అయితే పోయాలి. ఇందాక మీకు చూపించానే చింతపండు నానబెట్టింది, ఆ పులుసును ఇందులో మనం పోసేసుకోవాలి. దీన్ని అయితే నేను మంచిగా నీట్గా చెన్నితో ఇది చేసుకున్నా. ఇంకేమన్నా ఉంటాయని ఇది ఇలా వేసేసుకొని కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందాక మనము ఈ పచ్చి మసాలా ఉంది కదా, ఈ పచ్చి మసాలాను ఇట్లా ఇప్పుడు మనం మిక్సీ చేసిన మసాలాను అట్లాగే వేసుకోవాలి. స్పూన్తో ఇట్లా అనేసి మనకు గ్రేవీ గాడిగానా ఎట్లా కావాలా అని చూసుకొని కొంచెం తిక్కుగా అనుకుంటే కొంచెం వాటర్ తక్కువ వేసుకోండి. కొంచెం పర్వాలేదు మనకి అంత గాడిగా వద్దు అనుకుంటే కొంచెం వాటర్ అయితే చేసుకోండి. నేనైతే ఇంత గాడిగా అయితే తిన్నారు ఇంట్లో. కొంచెం వాటర్ వేస్తున్నా. వేసినాక దీంట్లో మనము కొంచెం వాటర్ వేస్తున్నాం. వేసేసి కొంచెం టేస్ట్ అయితే చూడండి, ఏంటి కొంచెం సాల్ట్ పడుతుందా ఏంటి అనేది అయితే చూడండి. కొంచెం సాల్ట్ అయితే పడుతుంది. దీని మీద మనం ఈ కొత్తిమీర వేసేసుకోవాలి. కొత్తిమీర పైనుంచి అంతా చల్లేసుకోవాలి. మసులుతుంటుంది కదా కాడలు అట్లా వేస్తే అందులో జ్యూసి కూడా వస్తుంది. కొంచెం సాల్ట్ అయితే వేస్తా, కొద్దిగా సాల్ట్ వేస్తా. ఇప్పుడు ఇది కూడా కొంచెము ఇదంతా ఉంది కదా, ఇందులో కొన్ని వాటర్ వేసి కలిపేసుకుంటే సరిపోతుంది.
కొంచెం హై పెడదాము. పోసేసుకుందాం. దీంట్లో కూడా కొన్ని వాటర్ వేస్తా. ఇప్పుడు ఈ స్పూన్ కూడా ఉంది, ఇది కూడా తీసేస్తాం. ఇదైతే పొంగు వస్తుంది, మరుగుతుంది. మరగటానికి కొంచెం పొంగులాగా వచ్చింది. ఇప్పుడు ఇందులో మనం మాత్రం ఈ గరం మసాలా ఉంది కదా, గరం మసాలా అయితే వేసేసుకుందాం. దీంట్లో కొంచెం గరం మసాలా, చికెన్ గరం మసాలా అది వేసేసుకుంటే ఇంకా మరుగుతుంది. కొంచెం మంచిగా మరిగిన తర్వాత ఆయిల్ లాగా పైకి వస్తుంది అన్నమాట. రాగానే దించేసుకోవాలి. మార్నింగ్ ఏమో చల్లగా ఉంటుంది, ఆఫ్టర్నూన్ ఏమో కిచెన్లోకి వచ్చిన తర్వాత ఈ ఆఫ్టర్నూన్ అవర్స్లో బాగుంది ఫ్రెండ్స్, చాలా బాగుంది టేస్ట్. అబ్బా కరెక్ట్గా ఉప్పు, పులుపు, కారం, మసాలా అన్నీ సరిపడ్డాయి. మీరు కూడా ట్రై చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. మొన్ననే మేము చికెన్ బిర్యానీ చేసినాం. ఇవాళ మటన్ అంటే ఇంట్లో ఎవరు వద్దులే ఇప్పుడే అని అన్నారు. ఇంకా సరే అనేసి ఎగ్ పులుసు అయితే చేసినాను. చాలా టేస్టీగా చాలా బాగుంది ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి, ఓకేనా. Have a nice day, keep smile, take care, bye. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. కానీ మీరు మాత్రం లైక్, షేర్, subscribe మర్చిపోకండి. కామెంట్స్ పెట్టండి, మంచి మంచి కామెంట్స్ పెట్టండి. అంటే మంచి మంచి అంటే మీకు ఎలా అనిపిస్తే అలా పెట్టండి, ఓకేనా. Okay friends, bye.